Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇది బిగ్ సైజ్ ఒంగోలు కోడే ఉంది. ఇక్కడ ఎంత రేటో చూద్దాం మరి. ఎట్లా రేట్ ఇది? ఒకటి ఎనభై చెప్తున్నావు. ఏ ఊరు మనది? జక్రెడ్డిపల్లి, ఇటిక్యాల మండల, వడ్డేపల్లి మండల? వడ్డేపల్లి మండల్, జక్రెడ్డిపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పందాలు ఆడినదా ఇది? ఏం పందాలు ఆడింది? బండ పందాలు. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరు? ఒకటి ముప్పై అడిగినారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి అరవై అయితే ఇస్తావు ఫైనల్. నెంబర్ చెప్పు సార్ నీది. Double seven three one zero three seven double zero three. Friends, ఎవరికైనా అవసరం అనుకుంటే. ఎటు సైడ్ పోయింది ఇది? లెఫ్ట్ సైడ్ అయితే పోయిందట ఫ్రెండ్స్. మరి నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.